నమస్తే. నిన్న సోషల్ మీడియా వేదికగా kcr కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. దానికి ధీటుగా రేవంత్ రెడ్డి కూడా మరి సమాధానం ఇచ్చే విధంగా చేశారు. సో అవి వాటి గురించి brs నాయకులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడించి వారి సమాధానం ఏందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, నిన్న రేవంత్ రెడ్డి కొన్ని కామెంట్ చేశారు kcr పైన, ఎట్లా చూస్తారు?
అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లేకుంటే పిసిసి అధ్యక్ష ఫస్ట్ తేల్చుకోవాలి. ఎంతసేపు కూడా పిసిసి అధ్యక్షుల దగ్గర మాట్లాడుతుంది తప్పితే కనీసం ఒక ముఖ్యమంత్రి బాధ్యత గల వ్యక్తి దగ్గర మాట్లాడట్లేదు. కనీసం నిజంగా నీకు ముఖ్యమంత్రి చేసే పనితనం లేదు, నీకు ముఖ్యమంత్రి చేయడం రావట్లేదు. నువ్వు కనీసం గతంలో మంత్రి కూడా చేయలేదు కాబట్టి నీ ప్రజలను ఎట్లా పాలించాలో నీకు అర్థమైతలేదు. గతంలో kcr గారు ఉన్నప్పుడు రైతు బంధు ఏ విధంగా పడేది, ఈ రోజు దుర్మార్గుడు వచ్చినాక రైతు బంధు ఏ విధంగా పడుతుందో జనాలంతా కూడా చూస్తా ఉన్నారు. అవకాశం దొరికినప్పుడు కాంగ్రెస్ పార్టీ సరైన బుద్ధి చెప్తా ఉన్నారు. గతంలో kcr గారు ఉన్నప్పుడు ఎకరకు 2 ఎకరాలకు 3 ఎకరాలకు అంటూ 1-2 రోజులు రైతు బంధు అందరూ కూడా పడేది. ఇప్పటికీ గత మూడు సంవత్సరాల నుంచి కూడా రైతు బంధు రావట్లేదు. రైతు బంధు ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తూ మొన్న ఏదో 26 తారీఖు నాడు రైతు బంధు ఓపెనింగ్ అని చెప్పేసి అందరూ కూడా రైతు భరోసా పేరుతోటి ఓపెన్ అని చెప్పేసి స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా గ్రామాలలో ఏ ఒక్క రైతు కూడా రైతు బంధు పడ్డటువంటి పాపాన పోలేదు. అనేక మంది రైతులు కూడా మళ్ళీ కరెంటు సమస్యలు వస్తున్నాయి. గతంలో kcr ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులు నైట్ పూట పోయి ఇబ్బంది పడొద్దని చెప్పి 24 గంటల కరెంటు ఇచ్చి రైతులను ఆదుకున్నటువంటి చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వానికి kcr గారికి మాత్రమే దక్కింది. ఈ రోజు మళ్ళీ కూడా రైతులు పాము కాట్లకు కానీ కరెంటు షాక్లకు కానీ గురవుతా ఉన్నారు. కనీసం ఆ రైతు బీమా ఊసు కూడా లేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మాయ మాటలు చెప్పి 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలను మోసం చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కనీసం ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయడం లేదు. అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పని చూసినట్టు ఉన్నది. ఈరోజు గురుకుల పాఠశాలలో అమాయకమైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు రోజుకొకరు పటమని చచ్చిపోతూ ఉన్నారు. కనీసం పిల్లల గురించి పట్టినట్టు పాపాన పోతలేరు. ఏది కూడా ఎటువంటి సంక్షేమ పథకం కూడా చేయలేదు. ఇలా ఫ్రీ బస్ ఒక్కటి తప్పితే ఆ ఫ్రీ బస్సు కూడా కనీసం ఎక్కడ నడుస్తుందో కూడా ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు, సరి అయిన బుద్ధి చెప్తారు. జనాలందరూ కూడా తెలివైన చైతన్యవంతులు అవుతున్నారు. మళ్ళీ కూడా తప్పు చేశాం. ఇలా వాస్తవికంగా కూడా 200 రూపాయలు ఉన్నటువంటి పింఛన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 2000 రూపాయలు చేయడం జరిగింది. జనాలు కూడా ఏంటంటే అవతాతలు ఆసరా పింఛన్ కోసం వాళ్ళు ఓల్డ్ ఏజ్ పర్సన్స్ కాబట్టి ఆశ కోసం సరే రేవంత్ రెడ్డి నిజంగానే 5,000 ఇచ్చడము 4,000 ఇచ్చడం అని చెప్పి ఆశపడి నమ్మి కల్లాబొల్లి మాటలు విని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి అవ్వల తాతలు ఈరోజు పాపను మంచాన పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మందులకు పైసలు పరిస్థితి ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏదేమైనా సరే చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళీ kcr గారి ప్రభుత్వాన్ని టీఆర్ఎస్ పార్టీని ప్రతి గ్రామ గ్రామాన బలపరుస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీకి సరైన బుద్ధి చెప్తాం.
kcr కట్టబట్టుకొని నడుస్తాడు, నిలబడడమే చేత కాదు, సవాల్ విసురుతారని కొన్ని వ్యాఖ్యలు చేశారు, ఎట్లా చూస్తారు?
రేవంత్ రెడ్డి ఫస్ట్ నువ్వు ఒకసారి నీ వెనుక నుంచి ఆలోచన చేయి. గతంలో నీ మామ కూడా జైపాల్ రెడ్డి కూడా హ్యాండిక్యాప్డే వీల్ చైర్ లో ఉండే కేంద్ర రాజకీయాలు నడిపిండు. ఇలా kcr రాష్ట్ర రాజకీయాలు ఎందుకు నడిపి ఒకసారి ఆలోచన చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి జాతి పితామహుడు గతంలో మీ మామ కూడా వీల్ చైర్ లో కూర్చొని చేసిండు. ఖచ్చితంగా kcr గారితో సాధ్యమే తెలంగాణ రాష్ట్రం. ముఖ్యమంత్రి ఖబర్దార్, గతంలో మీ మామ జైపాల్ రెడ్డి కూడా వీల్ చైర్లో కూర్చొని కేంద్ర రాజకీయాలు నడిపిండు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈరోజు kcr గాయంట్ కప్పుడు అనొచ్చు, kcr కట్టబట్టుకొని నడుస్తున్నా అనొచ్చు, కానీ కట్టే కాదు. ఒక్కసారి పులి కనుక లేచిందనుకో మీరు తట్టుకోలేరు బిడ్డ, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం.
బయటికి రాబోతా ఉన్నట్టుగా సభ కూడా పెడతామంటున్నారు, ఎట్లా చూడొచ్చు kcr?
kcr కొత్త పుచ్చగాడు కాదండి. kcr 15-16 సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ టైంలో ఎవరిని దేవాలో ఎట్లా దేవాలో చాకచక్యంగా ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినట్టు జాతి పితామహుడు కాబట్టి ఆయనకు ఏ సమయంలో ఏం చేయాలో ఎట్లా బయటికి వెళ్ళాలో ఆయనకు అన్ని తెలుసు. ఈ కొత్త పుచ్చగాని లేక పొద్దురే కూడా మా పేరు కూడా మాట్లాడే వ్యక్తి కాదు ఆయన. అవకాశాన్ని అనుగుణ సమయాన్ని బట్టి మళ్ళీ వస్తాడు. ఒకవేళ kcr గారు బయటికి వెళ్తే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఈ ముఖ్యమంత్రి కానీ తట్టుకునే పరిస్థితి ఉండదు.
ఏం చెప్తారు బ్రదర్ మీరు?
మనం తుగ్లక్ పాలన అయితే చూడలేదు. తుగ్లక్ పాలన ఎట్లుందంటే రేవంత్ రెడ్డి పాలన గురించి చెప్పొచ్చు. 420 హామీసు, 6 గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి 420 రోజులైనా 420 ఎవర్రా బాబు దేశంలో రాష్ట్రంలో అంటే డైరెక్ట్ ఇప్పుడు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు చెప్పొచ్చు. ఎందుకంటే అలా ముఖ్యమంత్రి పేరు నిన్న ఒక జగ్గారెడ్డి కూడా చెప్పిండు. జగ్గారెడ్డి ముఖ్యమంత్రి ఎవర్రా బాబు అంటే కిరణ్ కుమార్ రెడ్డి అంటున్నాడు. అంటే వాళ్ళకు కూడా ఆయన అంటే ఇష్టం లేదు. kcr గారిని పట్టుకొని ఒక అవాకులు చెవాకులు పేలడం, వాస్తవానికి kcr గారు కాలు జారి కింద పడడం జరిగింది. దానికి జరిగిన సంఘటన కూడా నువ్వు కట్టె పట్టుకొని నిలబడగలుగుతావా అంటే రేపు నీకు కూడా పోతా పోతే ఏమైనా జరిగిందనుకో నువ్వు నిలబడగలుగుతావా అనేది గుర్తు చేసుకోవాలి. రైతు బంధు అన్నావు, రైతు బంధు 26 తారీఖు నాడు నైట్ 12 గంటలకు ఆదివారం ఉంది, బంద్ చేసిండు. పొద్దున్నే టిక్కీ టిక్కీ అని పడుతుంది, టిక్కీ టిక్కు లేదు, నా బొంగు లేదు, ఏది లేదు. ఒక్కొక్క ఊర్లో పైలట్ ప్రాజెక్ట్ అన్నావు, ఆ ఊర్లో వచ్చిన అన్నింటికి ఇస్తా, ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని అన్ని ఇస్తాడు. ఇల్లు లేదు, ఏమీ లేదు. kcr గారు కట్టించినటువంటి డబల్ బెడ్రూమ్ కు కాంగ్రెస్ రంగులు వేసుకొని ఇవే డబల్ బెడ్రూమ్లని ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నాడు. అసలు ఆయన ఇచ్చేది లేదు, ఆయనతోటి చేసేది ఏది కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేవలం kcr గారిని తిట్టి ముఖ్యమంత్రి అయిన ఏకైక చరిత్ర కలిగిన దొంగ అయినా. ఈ దొంగకు మాయ మాటలు చెప్పడం తప్ప పాలన చేత కాదు. ఎందుకు పాలన చేత కాదంటే ఈయనకు ఒక అడ్మినిస్ట్రేటివ్ తెలియదు. ఏమైనా ఇలా తమ్ముళ్ళు ఒక పక్క ఈస్ట్ ఒకడు, వెస్ట్ ఒకడు, నార్త్ ఒకడు లెక్క నలుగురిని వదిలేసిండు. వాళ్ళని వదిలేసుకుంటూ ప్రజా సమస్యల మీద కొట్లాడుతున్న ktr గారి మీద కానీ హరీష్ రావు గారి మీద కానీ ఈయన ఏంటంటే యమకింకర్ లెక్క తయారయ్యారంటుడు. మేము అధికారంలో లేమురా బాబు, మేము ఎట్లా దోసుకుంటాం? ఇప్పుడు అధికారంకి వచ్చి 420 రోజులు అయింది. 420 రోజుల నుంచి మీ తమ్ముళ్ళు ఏ అధికారం లేని మీ తమ్ముడు తిరుపతి రెడ్డి ఒక రోకు, కొండల రెడ్డి ఒక రోకు, అమెరికాలో తమ్మునికి ఇంకొక దొంగ కంపెనీలు పెట్టి దోసుకుంటా చరిత్ర నీది.
ఎట్లా చూస్తారు మరి ktr kcr పైన రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్?
ఆడొక ఏమంటారు, ఆడొక కుక్కలు పందులు ఏమన్నా మొరుగుతుంటే వాటి నుంచి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాడిని కుక్కలు పందుల కంటే హీనంగా కూడా పోల్చే తప్పులేదు, జంతువులతో పోల్చడం కూడా తప్పే. అంత దరిద్రుడు, ఏం మాట్లాడో తెలియదు. ఆయన తండ్రి వయసులో ఉన్న వ్యక్తి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు.
ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడుతూ ఉంటాడు, 6 గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నాం మేము తెలంగాణలో, ఏ దేశంలో లేనటువంటి విధంగా ప్రజాపాలన తెలంగాణలో అమలు పరుస్తా ఉన్నాం.
నువ్వు నిజంగా అమలు పరిస్తే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయి సర్పంచ్ ఎన్నికలు అయిపోయి సంవత్సరం అయింది. రీసెంట్గా కౌన్సిలర్స్ ఎన్నికలు కూడా మున్సిపాలిటీ కూడా ముగిసినాయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టు. నువ్వు నిజంగా 6 గ్యారంటీ అమలు చేస్తే నీకెందుకు భయం అవుతుంది? నువ్వు గ్రామ సభలు నిన్న మొన్న పెట్టినావు, నీ ఇంటెలిజెన్స్ సర్వే తెచ్చుకో, నీ పాలన ఎట్లుందో నీకు నిజంగా తెలుసు కదా. అప్పుడు
గ్రామ సభలు ఎట్లా జరిగినాయి బ్రదర్ మీ దగ్గర?
గ్రామ సభలు జరిగింది ఎట్లుందంటే, పల్లెంలో అన్నం పెట్టి కొట్టుకోమంటే కాంగ్రెస్ కార్యకర్తలు కొట్టుకునేటట్టు ఉంది. కానీ ఇందిరమ్మ కమిటీలు వేసిండు. ఆ కమిటీల ద్వారా రేపు ఎవరికి ఇస్తాడు అనేది ముందు ఇందిరమ్మ ఇండ్లు ఒకవేళ శాంక్షన్ చేస్తే ఆ తర్వాత అసలు పండుగ ముందు ఆయన బయటపడుతుంది. ఆయన ఏ గ్యారంటీలు ఇస్తున్నాడు, ఏ స్కీమ్లు ఇస్తున్నాడు ముందు అమలు చేయాలి. అమలు చేస్తే తెలుస్తుంది. ఏ అమలు చేయలేదు, ఏమైనా మాయ మాటలు చెప్పుడు, మాయల పక్కిన మాటలు మాట్లాడు తప్ప చేసేది ఏం లేదు ఆయన.